కడియం శ్రీహరి గారు, ఏమైంది? మాట్లాడండి, మాట్లాడండి. ఎందుకంత ఆవేశము? ఎందుకంత ఆవేశము? ఎందుకంత ఆవేశం? ఇస్తా, మాట్లాడండి, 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 పోండి. మీ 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 సీట్లలో పోండి. మీ ప్రాక్టీస్ మంచిగా లేదు, మీ ప్రాక్టీస్ మంచిగా లేదు. చదువుకున్న వ్యక్తులు మీరు, మీ ప్రాక్టీస్ మంచిగా ఇస్తున్నా, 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 నడువండి.
అధ్యక్ష, సమయం ఇచ్చినందుకు
మీకు ఇస్తాను, నడవండి, ఇస్తున్నా, నడవండి, ఇప్పుడు ఇస్తాను, నడవండి.
మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు అధ్యక్ష.
శ్రీహరి గారు, శ్రీహరి గారు, 1 మినిట్ నడు, ఇస్తున్నా, నడవండి. మీకు మైక్ ఇస్తా, నడవండి. మైక్ ఇస్తున్నా, మీకు ఇస్తున్నా. సబితా ఇంద్రారెడ్డికి మైకు కాదు, ఈ ఇష్యూ మీద మాట్లాడితే ఇస్తా, లేకుంటే ఇవ్వను. ఇవ్వను. మాట్లాడండి కడియం శ్రీ గారు, మాట్లాడండి.
1994 జూలైలో ప్రారంభమైన ఈ ఉద్యమం 2024 జూలైలో సుప్రీంకోర్టు ద్వారా ఒక చరిత్రాత్మకమైన తీర్పు వెలువరించి, ఈ తీర్పు ద్వారా దళిత జాతులకు సమన్యాయం చేసే ఒక చక్కటి అవకాశం కల్పించినందుకు సుప్రీంకోర్టుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు అధ్యక్ష.
ఎస్సీ వర్గీకరణ మీద మాట్లాడితే ఇస్తా. ఎస్సీ వర్గీకరణ మీద మాట్లాడితే మీరు నేను ఇస్తా ఇప్పుడు అంటున్నా కదా, మీరు ఇస్తా అంటున్నా కదా. harishrao గారు ఇప్పుడు ఇస్తాను నేను, మీరు వండి. వారిని ఆపి మీకు ఇస్తాను, వారిని ఆపి మీకు ఇస్తాను, వారిని ఆపి మీకు ఇస్తాను, వారిని ఆపి మీకు ఇస్తాను.
వర్గీకరణకు సంబంధించి అన్ని రాజకీయ
మీరు వెళ్ళండి, మీరు వెళ్తాను,
పార్టీలు సంఘీభావం తెలిపాయి.
మాట్లాడు, నాడు మాట్లాడు, నేను ఇస్తాను, నడవండి.
గతంలో ఉన్న అన్ని ప్రభుత్వాలు కూడా శాసనసభలో ఏకగ్రీవ తీర్మానం కూడా చేశాయి.
మీ వారిని ఆపి మీకు.
తెలుగుదేశం ప్రభుత్వము, congress ప్రభుత్వము, brs ప్రభుత్వము, మూడు ప్రభుత్వాలు కూడా శాసనసభలో వర్గీకరణకు అనుకూలంగా ఏకగ్రీవ తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపించడం జరిగింది. దండోరా ఉద్యమానికి అన్ని రాజకీయ పార్టీల మద్దతు లభించింది. దండోరా ఉద్యమానికి సమాజం యొక్క మద్దతు కూడా లభించింది. అందరూ కోరుకున్న విధంగా ఈరోజు వర్గీకరణకు అనుకూలంగా సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది. ఈ సుప్రీంకోర్టు తీర్పును అందరూ కూడా స్వాగతించాలని చెప్పి నేను మనసారా కోరుకుంటున్నాను అధ్యక్ష. 30 సంవత్సరాలుగా ఈ ఉద్యమంతోని నేను అసోసియేట్ అయి ఉన్నాను. అధికార పార్టీలో ఉన్నా, ప్రతిపక్షంలో ఉన్నా నేను దండోరా ఉద్యమంతోని అసోసియేట్ అయి ఉన్నాను. అన్ని రాజకీయ పార్టీలు కూడా ఈ ఉద్యమానికి సంఘీభావం తెలిపాయి. ఈ నేపథ్యంలో సుప్రీంకోర్టు తీర్పు వచ్చింది.
రాష్ట్రంలో congress ప్రభుత్వం ఏర్పడగానే గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ వర్గీకరణకు సంఘీభావాన్ని తెలుపుతూ సుప్రీంకోర్టులో అఫిడవిట్ వేయడం జరిగింది. నేను ఒక శాసనసభ్యునిగా, దళిత వర్గాలకు చెందిన వ్యక్తిగా మాట్లాడుతున్నాను. దయచేసి సభ్యులందరూ కూడా దీన్ని అర్థం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. భారత రాష్ట్ర సమితి సభ్యులకు ఈ తీర్పు పట్ల ఏమాత్రం కూడా అవగాహన ఉన్నట్టుగా లేదు. ఈ తీర్పును వాళ్ళు వ్యతిరేకిస్తున్నట్టుగా నేను భావించవలసి వస్తున్నది. రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలపాలి. ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా అడ్వకేట్ని ఏర్పాటు చేసి, ముఖ్యమంత్రి గారు రాష్ట్ర ప్రభుత్వం ద్వారా అఫిడవిట్ని కూడా ఫైల్ చేయించి వర్గీకరణకు మద్దతు తెలిపారు. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వానికి కూడా నేను హృదయపూర్వకంగా నా అభినందనలు తెలియజేస్తున్నాను. కేంద్ర ప్రభుత్వం కూడా వర్గీకరణకు అనుకూలంగా సుప్రీంకోర్టులో అఫిడవిట్ ఫైల్ చేసింది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు వర్గీకరణకు అనుకూలంగా అఫిడవిట్లు ఫైల్ చేసినందుకు హృదయపూర్వకంగా దళిత జాతుల నుంచి నేను అభినందనలు తెలియజేస్తూ ఈ తీర్పును స్వాగతిస్తూ, ఇవాళ ముఖ్యమంత్రి గారు ఏదైతే ప్రకటన చేశారో ఇప్పుడు ఇచ్చిన నోటిఫికేషన్లో, రాబోయే నోటిఫికేషన్లో కూడా ఈ యొక్క వర్గీకరణకు సంబంధించిన తీర్పును అమలు చేస్తామని, అవసరమైతే ఆర్డినెన్స్ కూడా తీసుకొస్తామని చెప్పినందుకు ప్రత్యేకంగా ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారికి ఈ జాతుల పక్షాన ధన్యవాదాలు తెలుపుకుంటూ, సుప్రీంకోర్టు తీర్పును స్వాగతిస్తూ ఈ అవకాశం మీరు నాకు ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
స్పీకర్ సార్, ఇది అత్యంత ప్రాధాన్యతతో కూడుకున్న అంశము. మాదిగ ఉపకులాల వర్గీకరణకు సంబంధించి సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు చాలా గొప్పది. దీని మీద అందరు అభిప్రాయాలు తీసుకోవాలి. నేను కూడా తమరికి విజ్ఞప్తి చేస్తున్నా, ప్రధాన ప్రతిపక్ష పార్టీకి ఈ అంశంలో మాట్లాడడానికి, వర్గీకరణపై వాళ్ళ అభిప్రాయం చెప్పడానికి వారికి అవకాశం ఇవ్వండి. అదేవిధంగా ప్రతిపక్ష నాయకుడికి చంద్రశేఖరరావు గారికి కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఇంత కీలకమైన అంశం సభలో చర్చ జరుగుతున్నప్పుడు వారు స్వయంగా ఈ చర్చలో పాల్గొని వర్గీకరణను ఏ రకంగా ముందుకు తీసుకెళ్లాలి, ఇప్పటి వరకు అన్యాయానికి గురైన వర్గాలకు ఏ రకంగా న్యాయం చేయాలో వారు సభలోకి వచ్చి సూచన చేస్తే బాగుంటుంది. ఒకవేళ వారికి ఈ అంశం పట్ల పట్టి లేకపోతే వారి వారసులు ఎవరు మాట్లాడినా కూడా వర్గీకరణకు వారిని కూర్చోబెట్టి వారికి మైక్ ఇవ్వవలసిందిగా తమరికి విజ్ఞప్తి చేస్తున్నా అధ్యక్ష.
వస్తుంది, మాట్లాడండి. మీరు వెళ్ళండి, మీరు వెళ్ళి మాట్లాడండి.
మాట్లాడారు harishrao గారు.
పొమ్మనండి సార్, వాళ్ళకే మాట్లాడతారు, మీరే మాట్లాడాలి.
harishrao గారు
మాట్లాడడానికి అవకాశం ఇస్తుండ్రు, మాట్లాడడానికి అవకాశం ఇస్తుండ్రు.
కదా, పోయి మాట్లాడమంటున్నావు కదా
Sir, లీడర్ ఆఫ్ the house స్పష్టంగా చెప్పడం జరిగింది, వారికి మాట్లాడటానికి వర్గీకరణకు సంబంధించి మాట్లాడటానికి మాట్లాడమంటే కూడా మాట్లాడకుండా ఎట్లా అధ్యక్ష? మాట్లాడకుండా మాట్లాడమంటే మాట్లాడరు. ఈరోజు వారు మాట్లాడమని చెప్తా ఉన్న సందర్భంలో ఎస్సీ వర్గీకరణ గురించి మాట్లాడు అంటే మాట్లాడతలేరు. ఏంది అధ్యక్ష? ఇప్పుడే ముఖ్యమంత్రి గారు చెప్పారు వర్గీకరణకు సంబంధించి ఆ అంశంపై మాట్లాడమంటే మాట్లాడమంటే ఎట్లా అధ్యక్ష?
harishrao గారు
ఓ ఇస్తామంటున్నారు కదా, ఇస్తారు, ఇప్పుడు ఇస్తారు.
అన్నాడు.
స్పీకర్ సార్ ఇస్తారు, ఇప్పుడు ఇస్తారు.
ఇస్తున్నా
ప్రశాంత్ రెడ్డి గారు ఇప్పుడు ఇస్తారు.
అన్నా. శ్రీనివాస్ యాదవ్ గారు,
ఓన్లీ వర్గీకరణ గురించి మాట్లాడితే ఓకే, లేదంటే కట్ చేయమంటుంది, లేదంటే కట్ చేయరు మైక్.
harishrao గారు, harishrao గారు.